ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
వైశాఖ మాస శుక్లపక్షమునందు వచ్చు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అవి పవిత్ర పుణ్య దినములుగా ప్రసిద్ధి పొందినాయి. పాపములను హరించట్లో ఈ మూడు దినములు వేటికవే సాటి. వైశాఖ మాసంలో పౌర్ణమి తిథి యందు స్నానమాచరించని వారు ఈ మూడు దినముల్లో ఏ తిథి ఎందైనా స్నానమాచరించినచో వైశాఖ మాసమున స్నానమాచరిన సంపూర్ణ పుణ్యఫలము నొందుదురు. వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు స్నానమాచరించినచో సర్వులను తరింపజేయుచు పౌర్ణమి తిథి యందు నదిలో కానీ నదములో కానీ పుణ్యతీర్థములో కానీ సకల దేవతలు విష్ణుమూర్తి ఉండి మానవులకు పాపములను పరిహారము చేయుదురు కనుక పౌర్ణమి నాడు త్రయోదశి నాడు చేయండి. అలాగే చతుర్దశి తిథి యందు మాత్రము యజ్ఞయాగాదులు క్రతువుల్లో ఉండి తరింపజేయుదురు కనుక ఆ చతుర్దశి యందు యజ్ఞము, యాగము, హోమము ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది. మొత్తం మీద ఈ వైశాఖ మాసంలో 35 రోజులు పుణ్యప్రదములు ఒకటిచే ఈ మాసమందు రోజు స్నానం చేసిన, అలాగే విష్ణుమూర్తిని తులసీదళముతో పూజించిన, విష్ణు కథలు, పురాణ శ్రవణము భక్తి శ్రద్ధలతో విన్న, పూజలు నిర్వహించిన, అలాగే ఘోరాతి ఘోరమైన గోహత్య, శిశుహత్య, బ్రహ్మహత్యాది పాపములన్నీ నశించి మనకి పుణ్యాన్ని చేకూర్చుతాయి. కాబట్టి ఈ వైశాఖ మాసంలో చేయగలిగితే అన్ని రోజులు పుణ్యస్నానం చేయండి. స్నానం ఒకటే తరింపజేస్తుంది. అలాగే త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులన్నా చేస్తే ఆ వైశాఖ మాస ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు. ఏకాదశి, ద్వాదశి ఇలా మంచి రోజుల్లో కూడా చేయవచ్చు. ముఖ్యంగా కనీసం త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులు అత్యంత ప్రాధాన్యత ఉన్నాయి కాబట్టి ఆ తిథుల్లో స్నానం చేయండి. అలాగే త్రయోదశి నాడు శ్రాద్ధ కర్మ తల్లిదండ్రులు లేని వాళ్ళు చేయండి పితృదేవతలకి. ఆ రోజు త్రయోదశి నాడు యముని ప్రీతి కొరకు పెరుగన్నాన్ని మనం అన్నదానం చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీరు పెరుగన్నం ఏదైనా దేవాలయంలో చక్కగా దద్దోజనం లాంటివి కట్టి అందరికీ పంచుకోండి, పేద సాధలకు ఇవ్వండి, మంచిది. అన్నదానం చాలా విశేషమైంది. అలాగే నైవేద్యంగా భగవంతునికి సమర్పించి అలా పేదలకు పంచుకోవడం కూడా ఒక మంచి విశేషమైంది. కాబట్టి త్రయోదశి నాడు యముడి ప్రీతి కొరకు, దేవతల ప్రీతి కొరకు కూడా పెరుగన్నాన్ని దానం చేయడం చాలా మంచిది. అలాగే ఈ వైశాఖ మాసంలో నీళ్ల దానం అత్యంత విశేషమైనది. ఇప్పుడు కుండలతో నీళ్లు దానం చేసే విధంగా లేదు కాబట్టి ఈ నీళ్ల బాటిళ్ళు చక్కగా కొంచెం చల్లబరిచినవి తీసుకెళ్ళి ఆ పేద సాధులందరికీ వైశాఖ మాసంలో చతుర్దశి కానీ, పౌర్ణమి కానీ, త్రయోదశి తిథుల్లో ఏదో ఒక తిథి, కనీసం అవి కుదరినప్పుడు మీకు నచ్చిన తిథులు ఏదైనా సరే నీళ్ల దానం చేసుకున్నంత మాత్రాన మీకు అకాల మరణాలు సంభవించడం, అకాల మృత్యు దోషాలు జరగడం కూడా జరగదు. ఈ వైశాఖ మాసం చాలా విశేషమైంది కాబట్టి మీరు అలా చేసుకోండి. కనీసం వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడైనా ఉదయాన్నే స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వండి. విష్ణు పూజలు చేసుకోండి. తులసీదళంతో చేస్తే ఇంకా మంచిది. ఒక సద్బ్రాహ్మణుడికి దాన ధర్మాలు చేయండి. విష్ణుమూర్తిని ఆవు పాలతో అభిషేకించి విష్ణు సహస్రనామం చేసుకోండి. బ్రాహ్మణునికి ఓపిక ఉన్నవాళ్ళు, శక్తి కలిగిన వాళ్ళు ఆవును దూడతో సహా దానమిచ్చే ఆ పుణ్య ఫలితం ఎంతో ఎవరికి తెలియదు, అంత ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అన్నీ మనకి లేనప్పుడు మీకు తోచినట్టుగా వస్త్రదానం కూడా ఈ నెలలో చాలా మంచిది. వస్త్రదానం చేసుకోండి. ఈ వస్త్రదానం ఎందుకంటే వేడిని తట్టుకోవడానికి వస్త్రం అడ్డుగా ఉంటుంది కాబట్టి పరమాత్మ సంతోషించి మీ అడ్డుగోడలన్నీ తీసేస్తాడు ఆయన. అందుకని అలా చాలా మంచిది. ఒకసారి ఈ భూమి మీద ఉన్న నదులన్నీ కూడా మొత్తం 3,40,00,000 తీర్థాలు ఉన్నాయి. అవన్నీ కూడా మానవులందరూ పాపాలు చేసి మాలో వదిలేసి వెళ్ళిపోతున్నారు, మేమేం చేయాలి మహాత్మా అని శ్రీహరి దగ్గరకు వెళ్ళినాయి. ఆ శ్రీహరి లక్ష్మీదేవితో ముచ్చటిస్తూ క్షీరసాగరంలో ఆదిశేషునిపై పవలించి ఉన్నారు. ఆ సమయంలో శ్రీహరిని స్తుతించి అవి వేడుకున్నాయి. అప్పుడు ఆయన దేనికైనా పరిష్కార మార్గం ఉంటుంది, అలాగే మీకు పరిష్కారం ఉంది, పెద్ద మీరు సంశయించాల్సింది బాధపడాల్సింది ఏమీ లేదు అని చెప్పి, ఓ తీర్థములారా, మానవులకు చేసిన పాపములన్నీ మీకు అంటుకుంటున్నాయని మీరు అపవిత్రులవుతున్నామని మీ సంశయం కదా. మీకు జలచక్రం గురించి తెలిసే ఉంటుంది కదా. జలచక్రం అంటే సూర్యుని వేడిమికి నీరు ఆవిరై పైకి పోయి మేఘ రూపంలో ఉండి మరలా వర్షించుతుంది కదా. ఈ జలము త్రివిధములైన రూపమును కలిగి ఉన్నది. మీ నీరు ఘన, ద్రవ, వాయు రూపంతో కదా ఉంటుంది. మేఘము ఘన రూపము, నీరు ద్రవ రూపము, నీటి ఆవిరి వాయు రూపము. కావున మానవులు వదులు పాపములు మీకు అంటుకొని మీరు అపవిత్రులు అవటం అనేది మీరు అనుకుంటున్నట్టుగా అది మిథ్య, అది అలా జరగదు. ఎందుకంటే అగ్నికి సర్వము ఆహుతి అయినట్లే పాపములన్నీ తమ ఉనికిని కోల్పోయి పటాపంచలైపోతున్నాయి. అదియునుగాక వైశాఖ మాసమనగా ఎండలు తీవ్రంగా ఉండు సమయం కదా. కావున ఆ సూర్యుని వేడిమికి మీకు అంటుకున్న పాపములన్నీ ఏ విధంగా తన ఉనికిని కోల్పోతాయో గ్రహించుదురు కదా. అంటే ఆ ఎండ వేడిమికి నీళ్ళని ఆవిరి అయిపోయి మళ్ళీ మేఘ రూపంలో పైకి వెళ్ళి మళ్ళీ వర్షిస్తాయి. కాబట్టి మీ పాపాలన్నీ కూడా అలా ఆవిరై కరిగిపోతాయి ఎండ వేడికి, నీళ్ళు ఆవిరైనట్టే. కాబట్టి మీరేం సంశయించవలసిన పని లేదు. కాబట్టి ఈ వైశాఖ మాసములో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి అత్యంత పుణ్య ఫలితాన్ని నేను ప్రసాదిస్తున్నానని శ్రీ విష్ణుమూర్తి స్వయంగా నదులందరికీ చెప్పడం జరిగింది. వైశాఖ మాసం ఎంతో పవిత్రత చేకూరుచుకున్నది. కాబట్టి మనకు అవకాశం ఉన్న వారందరూ వైశాఖ మాసము అన్ని రోజులు స్నానము సంధ్య చేయలేకపోయినా కనీసము త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తేదీల్లో కూడా చక్కగా ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే చక్కగా దగ్గరలో ఉన్న నదులు కానీ బావులు కానీ సరస్సులు కానీ స్నానం చేయండి. అలా కుదరినప్పుడు మీ దగ్గరలో మీ ఇంట్లో ఉన్న బకెట్ నీళ్ళలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కృష్ణ సరయు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చేత్తో నీళ్లు ఇలా తిప్పి చక్కగా ఆ నీళ్ళతో స్నానం చేసి, పరమాత్మ మాకు ఇదే నదిగా భావించి మేము స్నానం చేస్తున్నాం, మమ్మల్ని దయవుంచి రక్షించు అని శ్రీమన్నారాయణకి చెప్పుకుని అలా స్నానం చేయండి. మీకు ఆ పుణ్య ఫలితం వచ్చి తీరుతుంది. ఈ విధంగా అన్నదానం చేసుకోండి, వస్త్రదానం చేసుకోండి, నదీ స్నానం చేసుకోండి. ఈ 3 రోజులు పవిత్రంగా చేసుకోండి. ఈసారి పౌర్ణమి సోమవారం వచ్చింది, పవిత్రమైన దినం. అలాగే చతుర్దశి ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఆ ఒక్కరోజు తినకుండా తర్వాత బుధవారం గురువారానికి వాయిదా వేసుకోండి. ఆ రోజు చతుర్దశి, వైశాఖ శుద్ధ చతుర్దశి చాలా పవిత్రమైన రోజు. అలాగే శనివారం త్రయోదశి వచ్చింది. శని త్రయోదశి, శని బాధలు ఉన్నవాళ్ళు కానీ ఇతరత్ర బాధలు ఉన్నవాళ్ళు శని దేవుని కూడా పూజించుకోవచ్చు. గ్రహ దేవతలకి ప్రదక్షిణాలు చేసుకోండి. అలా మీరు ఆచరించినట్టయితే ఈ వైశాఖ మాస పవిత్రతను చక్కగా మనం పొందగలుగుతాం. ఎంతో అవకాశం చాలా తక్కువగానే ఇచ్చారు భగవంతుడు. స్నానం చేయండి, ఇంట్లో అయినా చేయండి. కనీసం ఉదయం సూర్యోదయానికి ముందు ఈ 3 రోజులైనా అలా చేయండి. మనం అన్నిటికీ సుఖాన్ని అనుభవించవచ్చు. అలాగే వైశాఖ మాస పౌర్ణమి నాడు జలపాత్రని మాత్రం దానం చేయండి. అంటే ఇప్పుడు నీళ్ళ డబ్బాలు వచ్చినాయి కాబట్టి నీళ్ళ సీసాలు అయినా దానం చేయండి. పెరుగన్నం దానం చేస్తే ఇంకా మంచిది. అలా చేసుకోండి. పండ్లు, దక్షిణ, కంచు పాత్ర సహా బ్రాహ్మణునికి దానం ఇస్తే ఇంకా మంచిది. అలాగే ఈ నెలలో విసనకర్రలు, గొడుగులు, చెప్పులు కూడా దానం చేస్తే విశేషమైన ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే మామిడి పండ్లు వస్తాయి కాబట్టి ఈ నెలలో మామిడి పండ్లు దానం చేయడం కూడా అత్యంత ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఈ నెలను చక్కగా అందరూ ఉపయోగించుకొని అవకాశం ఉన్నవాళ్ళు గొడుగు దానం కూడా చేసుకుంటే మంచిది. ఎండ వేడి నుంచి గొడుగు రక్షిస్తుంది కాబట్టి ఇలా మీకు తోచిన విధంగా చేసుకుని ఆ పరమాత్మ అనుగ్రహం పొందండి. శుభం.